పుంగనూరులో కూటమి నాయకుల సంబరాలు. మదనపల్లిని జిల్లాగా ప్రకటించిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ పుంగనూరు స్థానిక గోకుల్ సర్కుల్ నందు కూటమి నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు.
లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చల్లా బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, చల్లా బాబు, జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై బాబు.
ఈరోజు మనకెంతో శుభదినం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిన్నటి రోజు మనకు మదనపల్లిని జిల్లాను ప్రకటించడం మన పుంగనూరు ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. అది ఈరోజు వైకుంఠ ఏకాదశి, ఈరోజు ఇంకా పవిత్రమైన రోజు. ఈరోజు మనము పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని అందరినీ గుర్తు చేసుకుంటూ మనకు చిరకాల వాంఛ పుంగనూరు మనకు చిత్తూరుకు వచ్చి 72 కిలోమీటర్లు ఉంది. చిత్తూరుకి 72 కిలోమీటర్లు. కొన్ని సంవత్సరాల నుంచి చిత్తూరు జిల్లా ఉండింది. అప్పటి నుంచి కూడా మన పుంగనూరు వాసులు మదనపల్లి జిల్లా కావాలని కోరడము, గత ప్రభుత్వంలో మేము ధర్నాలు స్ట్రైకులు చేయడము, అయినా ఆ ప్రభుత్వంలో చలనం లేకుండా ఉండింది. దానిపైన కేసులు ఓపెన్ అయిన కేసులు బుక్ చేసినారు. ఈ రోజు మదనపల్లి జిల్లా వచ్చింది. వాళ్ళు కూడా కొద్దిగా కనువిప్పు కలగాలని, ఇది ఒక తెలుగుదేశం, ఒక జనసేన, ఒక బీజేపీ వాళ్ళకే కాదు, మొత్తం పుంగనూరు ప్రజలకందరికీ కూడా ఈ రోజు మంచి జరిగిందని చెప్పి మనము నాయకులే కాకుండా ప్రజలు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, కూటమి నాయకులకి అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఎంతో శుభదినం. ఎన్నో రోజుల నుంచి సుదీర్ఘ ఎంతో దూరంగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లాని ఈ రోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నాయకుడు నా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామనాయుడు గారికి ఈ నియోజకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న చిరకాల కోరికను ఈరోజు ఈ మాకు సాధ్యమైనంత తొందరగా ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ మేరకు చేసి ఈ పుంగనూరు కాన్స్టిట్యున్సీని దగ్గరగా 20 కిలోమీటర్ల లోపలే మన మదనపల్లి జిల్లాగా చేసి ఈ ప్రజల అభిష్టం మేరకు చేసినందుకు వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మదనపల్లి జిల్లా ప్రకటించిన కోసము నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు బీజేపీ నాయకులకి, ముఖ్యంగా మా చల్లాబాబన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కనీసం 20 కిలోమీటర్లు మనకు జిల్లా రావడము చాలా చరిత్ర గల శుభ పరిమాణము. మరియు ఇంతకుముందు చిత్తూరు 70 కిలోమీటర్లు పోవాల్సిందా, రాయచోటి సుమారు 90 కిలోమీటర్లు పోవాల్సిందా, ఇప్పుడు 20 కిలోమీటర్లోనే మన జిల్లా ప్రకటించిన కోసము మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.